శృంగేరి శారదాపీఠానికి మొదటి జగద్గురువుగా పట్టాభిషిక్తులైనటువంటి మహాపురుషులు ఆయన సురేశ్వరాచార్యుల వారు. చేత మండనమిశ్రుడికి సురేశ్వరులకి అంత తేడా ఉంది. వ్యక్తి ఆయనే, అదే వ్యక్తి పూర్వాశ్రమంలో మండనమిశ్రుడు అని గొప్ప పండితుడు, అంతవరకే కర్మ మార్గాన్ని అనుసరించాడు, గొప్ప పండితుడు. కానీ ఇప్పుడు ఆయన పొందవలసిన లాభం పొందారు. భగవత్పాదులంతటి గురువులు దొరికారు ఆయనకి. భగవత్పాదుల యొక్క ఉపదేశాలని స్వీకరించారు. ఆయన చెప్పిన మాట ఆయన హృదయంలో హత్తుకుంది. దానివల్ల ఆయన పొందాల్సిన మార్పుని పొందారు. పొంది ఆయన విజ్ఞానాన్ని పొంది ఆయన గొప్ప జ్ఞానిగా మారారు. సన్యాసాశ్రమాన్ని తీసుకున్నారు. మహాజ్ఞానం చేత ఆయన జగద్గురువులు అయ్యారు. ఒక్క శ్లోకం చెప్పి ముగించేద్దాం. విశ్వం మాయామయత్వేన రూపితం యత్ ప్రబోధతః విశ్వంచ యత్స్వరూపం తం వార్తికాచార్యమాశ్రయే. సురేశ్వరాచార్యుల వారికి వార్తికాకారుడు, వార్తికాచార్యులు అని పేరు. శంకర భగవత్పాదులకి భాష్యకారులు అని పేరు. ఆయన రాసింది భాష్యం, ఈయన రాసింది వార్తికం అని ఈ ఒక్క మాట మనం తెలుసుకోవాలి. ఇందాక మరి వార్తికం రాయమంటే వద్దన్నారు వాళ్ళందరూ అన్నారుగా, పద్మపాదులు వాళ్ళు అందరూ, ఈయన శత్రుపక్షం వాడు, ఈయన మీ గ్రంథాల మీద వార్తికం రాయడానికి ఒప్పుకోము అని అన్నారు కదా. అంచేత సూత్రభాష్యానికి వార్తికం లేదు. పోనీ దానికి పద్మపాదులు రాస్తారండి అంటే ఆయన ఒప్పుకోలేదు. సురేశ్వరాచార్యుల వారు రాయడానికి తకమా వాళ్ళందరూ ఒప్పుకోలేదు. నా సూత్రభాష్యానికి పద్మపాదులు రాస్తారు వార్తికం అంటే కుదరదు, ఆయన రాయడు వద్దు వద్దన్నాడు ఈయన. ఆయనకి ఇష్టపడలే. మరి ఎవరు వచ్చి సూత్రభాష్యానికి వార్తికం వచ్చే యోగం లేదు, వదిలేయండి. దాని మీద వార్తికం రాలేదు. కానీ ఆయన మనసులో కోరిక ఉండిపోయిందిగా, సురేశ్వరాచార్యుల వారి చేత వార్తికం రాయించాలి అనేటువంటి కోరిక ఉంది. ఆ కోరిక ఎలా తీరుతుంది అని అంటే, ఈయన నైష్కర్మ్య సిద్ధి గ్రంథం రాసుకుని తన పాండిత్యాన్ని బాగా ప్రకటన చేసుకుంటే తక్మా శిష్యులు అందరూ, ఆనాటి పండితులు అందరూ ఆయన గొప్ప వేదాంతి అని తీర్మానం చేసి అంగీకరించిన తర్వాత అప్పుడు శంకరాచార్యుల వారు మరొక ఆప్షన్ ఇచ్చారు. సూత్రభాష్యం వద్దులే, ఉపనిషత్ భాష్యాలకి నేను రాశాను కదా, న్యాయతి తైత్తిరీయ ఉపనిషత్ భాష్యం మా శాఖ, నువ్వు శుక్లయజుర్వేదానికి సంబంధించినటువంటి బృహదారణ్యకోపనిషత్తు ఉంది, ఆ భాష్యం ఉంది, సరే ఆ రెండు భాష్యాలకి వార్తికాలు రాయి అన్నారు. వాళ్ళందరూ తప్పకుండా రాయాలండి, ఆయనే అంత యోగ్యుడు, సమర్థుడు ఆయనే అని అందరూ అంగీకరించారు. అది శంకరాచార్యుల వారి యొక్క లోకజ్ఞత, ఆయన కార్య నిర్ణయం చేసేటువంటి తీరది. వాళ్ళు వద్దంటే వద్దన్నారు, వదిలేసేయండి. తర్వాత ఆయన సమర్థతని నిరూపించుకో అవకాశం ఇచ్చారు ఆయనకి. ఆయన సమర్థతను నిరూపించుకున్న తర్వాత మళ్ళీ ఆయన ఆయన వార్తికం రాయాలి అని అంటే మొదట ఏది వద్దన్నారో దానికే చెబితే అంతం పోయింది. అలా వద్దు, తర్వాత ఇంకో భాష్యాలు ఉన్నాయి, దానికి వార్తికాలు రాయాలి. అప్పుడు సకల జన ఆమోదంతో వాళ్ళందరూ ఒప్పుకున్న తర్వాత తైత్తిరీయోపనిషత్ భాష్యానికి వార్తికం రాశారు, బృహదారణ్యకోపనిషత్ భాష్యానికి కూడా వార్తికం రాశారు. అలాగే పంచీకరణ వార్తికం అని ఒక గ్రంథం రాశారు.
ఇంకా గొప్ప మాట ఏంటి అంటే సురేశ్వరాచార్య స్వామి వారు దక్షిణామూర్తి స్తోత్రానికి మానసోల్లాసం అని వ్యాఖ్యానం రాశారు. అంటే శంకరులు చెప్పినటువంటి విషయాన్ని బాగా విస్తారంగా దాన్ని వివరంగా అర్థం చేసుకున్న మనిషి ఎవరు అంటే సురేశ్వరాచార్యుల వారు అనమాట. దక్షిణామూర్తి స్తోత్రం శంకర భగవత్పాదాచార్యుల వారే రాశారు. దాని యొక్క గూఢార్థం మనకి తెలియాలి అంటే సురేశ్వరాచార్యుల వారి యొక్క మానసోల్లాసం చదివితేనే అది తెలుస్తుంది. అది పేరే అంత అందంగా పెట్టాడు ఆయన, మానసోల్లాసము అంటే మనస్సుకి ఉల్లాసం కల్పించేది, ఆ మనస్సుకి ఆనందాన్ని కల్పించేటువంటి తత్వం అంతా దానిలో తెలుస్తుంది. స్తోత్రం చదువుకుంటాం, తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే అని చదివేస్తాం. అర్థం ఏంటి, ఎందుకు చెప్పారు అలాగా అంటే సురేశ్వరాచార్యుల వారి యొక్క మానసోల్లాసం చదివితేనే దాని తత్వం మనకు బయటపడుతుంది. అంచేత భగవత్పాద శంకరాచార్య స్వామి వారు ఎంత గొప్ప వాంగ్మయాన్ని మనకు అనుగ్రహించారో దాని యొక్క ఫ్లేవర్, దాని యొక్క పరిమళాన్ని విస్తరింపజేసి దానిలో ఉండే తత్వాన్ని అంతటిని వివరించి శిష్యజనాన్ని అందరినీ ఉద్ధరించినటువంటి అంతటి జ్ఞాని, అంతటి మహానుభావులు జగద్గురు సురేశ్వరాచార్య స్వామి వారు. అంచేత సురేశ్వరాచార్యులకి అంతటి పెద్దపీట వేస్తారు. కాబట్టే శృంగేరి శారదాపీఠానికి అధిపతిగా ఆయన నిర్ణయించారు శంకరాచార్యుల వారు. నాలుగు పీఠాలు పెట్టారు, నాలుగు దిక్కుల నలుగురు శిష్యుల్ని పీఠాధిపతులుగా తయారు చేశారు. వాటిల్లో శృంగేరి శారదాపీఠానికి ఉండే గొప్పతనాన్ని ఆయన మనసులో దృష్టిలో పెట్టుకుని దానికి అంతటి విద్యా తపోమూర్తి అయినటువంటి సురేశ్వరుల్ని అధిపతులుగా చేయాలి అనుకున్నారు. ఆ పరంపరతో ఇవాళ వచ్చేటువంటి పరంపర శిష్య పరంపర అంతా అలాంటి గురువుల యొక్క శిష్యులు అందరూ అంతటి జ్ఞాన సంపదలు, అంతటి తపస్సు శక్తి కలిగివారు, అంతటి విజ్ఞానమూర్తులు అలాగా విరాజిల్లుతోంది మన శృంగేరి శారదాపీఠం. అంచేతే పైన రాశారు అవిచ్ఛిన్న పరంపరా ప్రాప్త శృంగేరి శారదాపీఠాధిపతులు అంటారు. అవిచ్ఛిన్న గురు పరంపర శంకరాచార్యుల దగ్గర నుంచి బ్రేక్ లేకుండా అలా కంటిన్యూస్గా వారు పూర్వులు గురువులు ఎంత స్థాయిలో ఉన్నారో శిష్యులు అదే స్థాయిలో తయారవుతారు. అలాగా ఈ శిష్యుల్ని అంతటిగా తయారు చేసే శక్తి సామర్థ్యాలు గురువుల్లో ఉన్నాయి. దాన్ని బాగా స్వీకరించి దానిలో మార్పు పొందవలసిన మార్పును పొందేటువంటి లక్షణం శిష్యుల్లో ఉంది. వీరు అంతటి వాళ్ళుగా తయారవుతారు. వీరి ఉపదేశాల తర్వాత తర్వాత తరం అంతా కూడా మళ్ళీ అలా తయారవుతుంది. అంచేత భగవత్పాదుల యొక్క చరిత్ర ఎంత గొప్ప రమణీయంగా లోకానికి అందరికీ ఆదర్శంగా ఉంటుందో సురేశ్వరాచార్య స్వామి వారి యొక్క చరిత్ర కూడా అంతకి ఏమాత్రమూ తీసిపోకుండా అంతటి శక్తి సామర్థ్యాలతో ఉండే చరిత్ర అది. అంచేత శంకరుల చరిత్ర చదివాము అంటే దానిలో సగం పాలు సురేశ్వరుల చరిత్రే ఉంటుంది. శ్రీమద్ రామాయణం చదివేమంటే రాముడి గురించి ఎంత ఉంటుందో రావణాసురుడి గురించి అంతే ఉంటుంది. కానీ ఆ తేడా ఇందాకే మనం చేశాను, రామరావణుల దగ్గర ధర్మాధర్మ సంఘర్షణ, ఇక్కడ అది కాదు, ప్రవృత్తి నివృత్తి ధర్మాలకి సంఘర్షణే తప్ప ధర్మానికి సంఘర్షణ లేదు. ఇద్దరూ ధర్మమూర్తులే, ఇద్దరు చెప్పింది నిజమే, ఇద్దరు చెప్పింది వైదికమే, ఇద్దరు చెప్పింది సనాతన ధర్మమే, తేడా లేదు. కానీ దీంట్లో మోక్షహేతు ఏది అంటే జ్ఞాన మార్గం, శంకర భగవత్పాదులు చెప్పిన మార్గం. వ్యవహార మార్గంలో కర్మ మార్గాన్ని అనుసరించినటువంటి వాడు సురేశ్వరాచార్యుల వారు. అంతే తప్ప ఈ ఆయన చెప్పింది అధర్మం, ఈయన చెప్పింది ధర్మం, ఈ మాట కుదరదు. అంచేత శిష్య ఉద్ధరణం కోసం సద్గురువులు చేసినటువంటి ఉపదేశాలలో ప్రధానంగా మండన శంకర సంవాదం చాలా ఉత్తమమైన స్థాయిలో ఉంటుంది. దానికి అద్వైత విజయం అని పేరు. శంకర మండన సంవాదానికి అద్వైత విజయం అని పేరు. అద్వైతానికి పెద్దపీట వేయడం, అద్వైత సామ్రాజ్య స్థాపనం చేయడం, అద్వైత సిద్ధాంతాన్ని అందరూ ఆమోదించే విధంగా చేయటం, అది శంకరాచార్య వారి యొక్క లక్ష్యం. అంతేకాని నేను జయించాను, ఆయన ఓడిపోయాడు, ఈ మాట లేదు ఆయనకి. ఆయనకి జయ అపజయాలు రెండు సమానం. అన్నీ తృణీకృత పురంధరహ అని ఇంద్ర పదవి ఇస్తానన్నా గడ్డిపోసలాగా పక్కన పెట్టేస్తారు, ఆయనకి ఏం అక్కర్లేదు. అలాంటి మనిషి నేను వాదనలో జయం పొందాను అని, జయం అపజయం కీర్తి ఏమీ ఆయనకి అక్కర్లేదు కదా. ఉగ్ర కాపాలికుడు వచ్చి నీ శిరస్సు కావాలి అంటే పట్టుకుపో అన్నాడు ఆయన. దేహం మీదే అభిమానం లేని వ్యక్తి, ఆయనకి జయాపజయాలతో సంబంధం లేదు. కానీ లోకాన్ని ఉద్ధరించడము, లోకంలో జ్ఞానాన్ని ప్రచారం చేయడము, నిజమేమిటో తెలియపరచడం అనేటువంటిది ప్రధానం. కనుక అలాంటి మహాపురుషుల యొక్క చరిత్ర మనం ఇవాళ ప్రారంభించుకున్నాం. జగద్గురువుల యొక్క ఆదేశం ప్రధానం. జగద్గురువుల యొక్క ఆదేశాన్ని పరిపాలించడమే లక్ష్యంగా పెట్టుకుని ఈ మనం ప్రవచనాలు సాగిస్తాం. అదృష్టవంతులు చెప్పడానికి వినడానికి కూడా యోగ్యతని పొందేటువంటి స్థితి జగద్గురువులే మన అనుగ్రహించాలి. మీరందరూ వచ్చి వినండి అనే మాట నేను అనలేను. వినే అవకాశం వస్తే సంతోషం, గురు కటాక్షం. చెప్పే అవకాశం నాకు వస్తే నాలుగు మాటలు చెప్పడానికి అవకాశం. అంత సద్గురు ప్రేరణతో జరిగే మహాకార్యంలో అందరం గురు కటాక్షానికి పాత్రలం కావాలి. సద్గురో పాహిమాం. సర్వం శ్రీ గురుచరణారవిందార్పణమస్తు.